శంషాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అక్రమంగా నిర్మించిన బిల్డింగ్ టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేశారు. శంషాబాద్ మున్సిపల్ కమిషనర్ సుమన్రావు ఆదేశాల మేరకు రెయిన్బో హోటల్ వెనుక గల అక్రమ నిర్మాణాన్ని టౌన్ ప్లానింగ్ అధికారి మనోహర్ భారీ పోలీసు బందోబస్తు మధ్య కూల్చివేశారు. త్రిబుల్ జీవోలో పరిమితులకు మించి అదనపు అంతస్తులు వేశారని ఫిర్యాదుతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చర్యలు చేపట్టిన టౌన్ ప్లానింగ్ అధికారి మనోహర్ తెలిపారు. అంతేకాకుండా 111 జీవోలో ఇలాంటి బిల్డింగ్లను నిర్మిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కమిషనర్ సుమన్రావు హెచ్చరించారు. ఇంకా అక్రమంగా 30 నిర్మాణాలు గుర్తించమని, వాటిని కూడా వెంటనే తొలగిస్తామని ఇప్పటికే నోటీసులు కూడా జారీ చేసినట్లు శంషాబాద్ మున్సిపల్ కమిషనర్ సుమన్రావు తెలిపారు.
పట్టణంలో ఏవైతే విస్తీర్ణం తక్కువ, అంటే 200 గజాల లోపు ఉండి 5-6 ఫ్లోర్ల కన్నా ఎక్కువ కట్టినరో వాటికి స్ట్రక్చరల్ డిజైన్స్ ఏం లేకుండా కడుతున్నారు కాబట్టి స్ట్రక్చర్లో నాణ్యత లోపిస్తుంది కాబట్టి ఇటువంటి వాటికి నోటీసులు ఇచ్చి కూల్చడం జరుగుతుంది. దాదాపు ఇంకా ఒక 30 వరకు ఐడెంటిఫై చేసినాం, అందరికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒకటి తర్వాత ఒకటి కొట్టడం జరుగుతుంది. ఎవరికి ఇవ్వడం లేదు, వాళ్ళే కడుతున్నారు అనాథరైజ్డ్గా. మేము మొదట్లో నోటీసులు ఇస్తున్నాము, అన్న ఆపుతున్నాము. మేము హాలిడేస్లు ఉన్నప్పుడు, ఆడున్నప్పుడు, ఈడున్నప్పుడు, బిజీగా ఉన్నప్పుడు వాళ్ళు కట్టడం జరుగుతుంది. సరేలే, ఇక యాక్షన్ తీసుకుంటున్నామని చెప్తున్నాం కదా. ఓకే, ఒక 10-15 అయితే నోటీసులు ఇచ్చి పెట్టినాం. చిన్నగా విస్తీర్ణం తక్కువనే మాత్రం కొట్టడం జరుగుతుంది.